మరి ఈ నెల పదహారో తేదీ నాడు సిద్దిపేట పట్టణంలోని ఒకటో వార్డులో గల లింగారెడ్డిపల్లి గ్రామంలో సంబంధించినటువంటి తుమ్మలకుంట చెరువుకు సంబంధించినటువంటి తూమును కొందరి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజ్ ప్రతినిధులు నిన్నటి రోజున జాయింట్ కలెక్టర్ గారికి మరియు ఇరిగేషన్ అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వెంటనే మరి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి దీన్ని బాగు చేయించాలి. అదేవిధంగా ఎవరైతే ఈ తూమును, ఈ మత్తడిని ధ్వంసం చేసినారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముదిరాజ్ తెలంగాణ పోరాట హక్కుల సమితి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా వెంటనే దీనిపైన స్పందించకపోతే మాత్రం అధికారుల అధికారుల మీద పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. చెరువులకు పరిరక్షణ పరిరక్షణ చట్టాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా మరి ఇంత నిర్వీర్యం చేస్తూ చెరువు కుంటలకు సంబంధించిన తూములు కావచ్చు, మత్తళ్ళు కావచ్చు మరి తెంపేస్తున్నటువంటి పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్రంలో చెరువుల మీద పూర్తి హక్కులు మరి ముదిరాజులకు నెక్స్ట్ బెస్తలకే ఉంటాయి. ముదిరాజుల జీవనోపాధి అయినటువంటి చెరువులను ఈ విధంగా ధ్వంసం చేస్తే మరి మా యొక్క ఆర్థిక సంక్షోభం దెబ్బతీస్తుందని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే దీనిపైన ఉన్నతాధికారులు స్పందించాలి, వెంటనే ఈ తూమును రిపేర్ చేయించాలని చెప్పేసి కోరుకుంటూ జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్.